Hi, hello, welcome back to my channel Journey with Germany Mayuri. ఈరోజు నేను జర్మనీలో డిఎం షాప్లో ఉన్నానండి. ఈ డిఎం షాప్ అంటే ఏంటంటే డ్రగ్ స్టోర్ అనమాట. ఇక్కడ మనకి కాస్మెటిక్స్ అండ్ హెల్త్కి సంబంధించిన కొన్ని ప్రోడక్ట్స్ ఉంటాయి అండ్ హౌస్ హోల్డ్స్ ఐటమ్స్ ఉంటాయి. సో ఎలా ఉంటుంది ఏంటి అనేసి నేను ఈ డ్రగ్ స్టోర్ మీకు చూపిస్తాను. డ్రగ్ స్టోర్స్ అంటే డ్రగ్స్ ఉంటాయని మాత్రం అనుకోకండి. ఇక్కడ అది ఏంటేంటి ఉంటాయో నేను చూపిస్తూ మీకు మాట్లాడతానండి. పదండి వెళ్దాం, స్టోర్ని ఎక్స్ప్లోర్ చేద్దాం ఈరోజు. సో కొత్తగా నా ఛానల్ని చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ని ఖచ్చితంగా ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. సో ఇప్పుడు వెయిట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఎంట్రన్స్లోనే మనకి కాస్మెటిక్స్ ఉంటాయండి. ఇక్కడ అన్ని బ్రాండెడ్స్ ఉంటాయి. ఇవన్నీ కాస్మెటిక్సే. ఇదైతే పర్ఫ్యూమ్స్ అన్నమాట. మనకి వెరైటీ ఆఫ్ పర్ఫ్యూమ్స్ ఉంటాయి ఇక్కడ. మనకి ఆల్మోస్ట్ అన్ని బ్రాండ్స్ దొరుకుతాయండి. ఇందులో టెస్టర్స్ కూడా ఉంటాయండి. మనం టెస్ట్ చేసుకొని చూసుకోవచ్చు. ఆ స్మెల్ మనకి నచ్చితే మనము తీసుకోవచ్చు అనమాట. ఇవన్నీ టెస్టర్స్, ఫ్రంట్లో ఉన్నవన్నీ టెస్టర్సేనండి.
జర్మనీలోనే బిగ్గెస్ట్ డ్రగ్ స్టోర్ ఏది అంటే డిఎం అని చెప్పుకోవచ్చండి. అంతలా ఇది ఫేమస్ అన్నమాట.
అండ్ ఈ డిఎంలో ఇంకో ఫెసిలిటీస్ మనకి ఇచ్చుంటారండి. మనకి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట జర్మనీలో. మనకి జెరాక్స్ కానీ ఏదైనా పేపర్ ప్రింట్అవుట్ కానీ ఫొటోస్ ప్రింట్అవుట్ కానీ తీసుకోవాలి అని అంటే మనం పెన్ డ్రైవ్లో కాపీ చేసుకొని వచ్చేసి మనం ఇక్కడ ప్రింట్అవుట్ తీసుకోవచ్చు అనమాట. చూడండి, మనకి ఇలా కేబుల్స్ ఇచ్చుంటారు. సో మనము దీని ద్వారా దీంట్లో నుంచి మనము తీసుకోవచ్చు అనమాట. అండ్ ప్రైజెస్ కూడా మనకి ఇక్కడ మెన్షన్ చేసి ఉంటారు, ఏ సైజ్ది ఎంత ప్రైస్ అనేసి. 10 into 15 centimetre అనేది 27 సెంట్స్ అనమాట. చూడండి, అక్కడ ప్రైజెస్ అనేవి మనకి క్లియర్గా మెన్షన్ చేసి ఉంటారు. బేస్డ్ ఆన్ that మనము ఫొటోస్ ప్రింట్ తీసేసుకొని మనము అక్కడ కౌంటర్ దగ్గరికి వెళ్ళి అమౌంట్ పే చేసుకోవడమేనండి. సో ఇదొకటి నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ఇక్కడ మనకి దగ్గరలో ఇంటర్నెట్ కేఫ్స్ కానీ అండ్ ప్రింట్అవుట్స్ కానీ దొరకడం ఇక్కడ కొద్దిగా కష్టం అనమాట. సో ఈ షాప్లో ఇలా పెట్టుంటారు. ఇది ఒక మంచి యూస్ఫుల్ అయింది ఇక్కడ. కావాలి అని అంటే ఫోటో ఫ్రేమ్ ఆర్ ఆల్బమ్ ఏదో ఒకటి మనం ఇక్కడ నుంచి చూస్ చేసుకోవచ్చు అనమాట. ఇవి లోరియా ప్యారిస్ వాళ్ళవండి ఈ ప్రోడక్ట్స్ అన్నీ. అన్ని ప్రోడక్ట్స్ ఏమేమి అయితే ఉన్నాయో, కాంపాక్ట్స్, ప్రైస్ ఎంత చూద్దాం.
వీటికైతే ఎంఆర్పి అయితే ఇక్కడ ఉండదండి. ఏ వేటికి ఇక్కడ ఉండే ప్రోడక్ట్స్కి జర్మనీలో ఎంఆర్పి అయితే ఉండదు. మనకి కింద ఇలా మెన్షన్ చేసి ఉంటారు చూడండి ఇక్కడ. సో ఈ ప్రైస్ చూసుకొని మనము పర్చేస్ చేసుకోవాలి. మేబుల్ లైన్స్ న్యూ యార్కర్ అనమాట. ఇవన్నీ టెస్టర్సేనండి, మనం టెస్ట్ చేసుకోవచ్చు మనకి ఏ షేడ్ కావాలి అని. టెస్టర్స్ అన్నమాట.
మోస్ట్లీ ఇక్కడ ప్రోడక్ట్స్ అన్నీ వీళ్ళ స్కిన్ ట్యాన్కి సరిపోయేలాగే ఉంటాయండి. మనకి మన స్కిన్ ట్యాన్కి దొరకాలంటే చాలా కష్టం అన్నమాట. ఎందుకంటే షేడ్స్ అలా ఉంటాయి, అన్నీ మ్యాచ్ అవ్వవు మనకి. సో మనము చాలా టెస్ట్ చేసుకొని చూసుకొని తీసుకోవాలా ఇక్కడ ప్రోడక్ట్స్.
ఇది డిఎం అండి, డిఎం ప్రోడక్ట్స్ అనమాట. సో ఈ ప్రోడక్ట్స్ అయితే మనకి చాలా తక్కువ ప్రైస్కి వస్తాయి, ఓన్లీ డిఎంలోనే వస్తాయండి. ఇవి మనకి రీజనబుల్ ప్రైస్లో ఉంటాయన్నమాట. మనకి చూడండి ఇక్కడ ఆప్షన్స్ ఇచ్చుంటారు, మనము అది టెస్ట్ వేసుకోవాల్సిన అవసరం ఉండదు. మనకి ఇలా నెయిల్స్ కింద పెడితే మనకి మ్యాచ్ అయిందా లేదా అనేసి మనం చూసుకోవచ్చు అనమాట. చూసుకొని మనము పర్చేస్ చేసుకోవచ్చు. ఆ షేడ్ అనేది వేసుకోవాల్సిన అవసరమే లేదండి, ఇలా పెట్టుకొని చూసుకోవచ్చు అనమాట. సో మనం ఎన్నైనా ట్రై చేయొచ్చు. ఒకవేళ మనం వేసుకొని చూడాలంటే ఓన్లీ <laughs> 10 ఫింగర్స్కే వేసుకోవచ్చు కదా, బట్ అలా కాకుండా మనం ఇవన్నీ ట్రై చేయొచ్చు అనమాట. వీటన్నిటికీ మనకి ఇలా శాంపుల్ నెయిల్స్ ఉంటాయి. సో మనం అన్నీ ట్రై చేసుకోవచ్చు. ఎన్ని కలర్స్ ఉంటే అన్ని కలర్స్. సో మనకి ఏది కరెక్ట్గా మ్యాచ్ అయితే మనం అది తీసుకోవచ్చు. న్యూ నెయిల్ అండి, ఇవన్నీ నెయిల్ పాలిష్లే అనమాట. ఇక్కడ ఇంకోలాగా కూడా ఇచ్చారు చూసారా. ఇవన్నీ మనకి చూడండి ఇలా ఉంటాయి, అన్ని కలర్స్ ఉంటాయి అన్నమాట. సో మనము ఏంటంటే ఇలా నాకైతే కుదరట్లేదు పెట్టుకోవడానికి, చూడండి ఇలా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకొని మనకి సెట్ అయిందా లేదా ఆ కలర్ చూసుకొని ఆ షేడ్స్ మనము ఇక్కడ వెతుక్కోవచ్చు అనమాట. మనకి ఏ కలర్ సెట్ అయింది అనేసి ఇక్కడ చూసుకొని, ఇందులోనే చూడండి మనకి గ్లిటర్ టైప్ కూడా ఉన్నాయన్నమాట. సో అన్ని సైజెస్ మనకు ఉన్నాయి. అన్ని బ్రాండ్స్ అండి. ఇది కూడా డిఎందే. మనకి ప్రైజెస్ ఇలా ఇక్కడ మెన్షన్ చేసిన ప్రైజెస్ అనమాట. దీంట్లో కూడా మనకి టెస్టర్స్ ఇస్తారండి. ప్రతి దానికి ఇక్కడ మనకి టెస్టర్స్ ఉంటాయన్నమాట, మనం చూసుకొని తీసుకోవచ్చు.
సో ఇప్పుడు దాకా అయితే మన ఆడవాళ్ళకి నచ్చింది అందానికి సంబంధించిన కాస్మెటిక్స్ అయితే చూసేసాము. సో ఇలాంటివే కాకుండా ఇంకేమేమి ఉన్నాయో చూడడానికి పదండి ముందుకెళ్దాం.
ఇవన్నీ మనం స్నానం చేసేటప్పుడు యూజ్ చేసేవండి.
అండ్ ఇవన్నీ మనకి టిష్యూస్ అనమాట, మేకప్ రిమూవర్స్. ఇక్కడ కొన్ని వస్తువులు మనకి చాలా బెస్ట్ ప్రైస్కి దొరుకుతాయండి. అండ్ ఇక్కడ మనకు తెలిసిందే కదా, క్యాండిల్స్ హోల్డర్స్ అనేది చాలా ఫేమస్ అండి. ఇక్కడ చాలా మంచి మంచి కలెక్షన్స్ ఉంటాయి. జర్మనీ అంటేనే మనకి క్యాండిల్స్ చాలా ఎక్కువగా వాడతారు వీళ్ళు. సో ఎక్కడికి వెళ్ళినా మనకి ఏ షాప్కి వెళ్ళినా క్యాండిల్ హోల్డర్స్ అనేది మస్ట్గా ఉంటాయి అన్నమాట. ఇవి చూడండి ఎలా ఉన్నాయో. అండ్ ఇది అలాగే కాకుండా మనము అంటే మేకప్ వేసుకునేటప్పుడు మనము అవి బ్రషెస్ అన్నీ దీంట్లో వేసుకోవచ్చు. అండ్ ఇవన్నీ మనం బయటికి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మన థింగ్స్ని క్యారీ చేయడానికండి. ఇది మనకి కిట్ అనమాట, కాంబో సెట్. ఇది కూడా ఇవన్నీ కాంబో సెట్స్ అండి. అండ్ ఇవన్నీ మనకి కవర్స్ అనమాట. దీంట్లో కూడా మనకి బయో వచ్చేసాయండి. ఇవి జిప్లాక్స్, ఫ్రూట్స్ ఎక్కడికైనా తీసుకెళ్ళేటప్పుడు మనం స్టోర్ చేసుకోవడానికి అండ్ ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. లంచ్ బాక్సెస్ అనమాట స్టీల్వి. అండ్ ఇవన్నీ మనకి గార్బేజ్ బ్యాగ్స్ అండి. ఇవి ఇలా బేస్కి కేక్ బేస్ లాగా మనకి. అండ్ ఇక్కడ అన్నీ ఇవన్నీ లాండ్రీకి సంబంధించినవండి ఈ ప్రోడక్ట్స్ అన్నీ. ఏరియల్ చూడండి, దీని ప్రైస్ 8 యూరోస్ పడుతుంది, 7.95 అనమాట. ఇది వచ్చి మనకి డిష్ వాషర్ ట్యాబ్లెట్స్ అండి. 3.25 సెంట్స్ పడుతుంది. టోటల్లీ మనకి ఎన్ని ఉంటాయంటే 65 ట్యాబ్లెట్స్ ఉంటాయి. అండ్ ఇది డిష్ వాషర్ క్లీన్ చేసుకునే లిక్విడ్ అండి. ఇది ఇలా ఓపెన్ చేసేసి దాంట్లో పెట్టేస్తామన్నమాట. ఇక్కడ మనకి తెలిసిందే కదా, ఇక్కడ టిష్యూస్ ఎక్కువగా వాడతారు. ఇవన్నీ టిష్యూస్ సెక్షన్. సో నేనైతే షింక్ పైప్ లైన్ క్లీన్ చేసుకోవడానికి ఇది అక్కడైతే తీసుకున్నాను. €1.25 పడింది ఇది నాకు. చూద్దాం ఎంతవరకు క్లీన్ అవుతుందో. హౌస్ ఫ్లైస్కి, చీమలకి, పురుగులకి రాకుండా ఉండడానికి ఇవన్నీ అనమాట. సో ఈ సెక్షన్లో అయితే మనకి లేడీస్కి సంబంధించిన అన్ని ప్రోడక్ట్స్ ఇక్కడ దొరుకుతాయి అన్నమాట.
ఇవన్నీ బేబీస్కి సంబంధించినవండి. సో పిల్లల కోసం డైపర్ చేంజింగ్ కోసం ఈ ప్లేస్. ఇక్కడ వాళ్ళకి చాలా ఓపిక ఎక్కువ అని చెప్పాను కదా. సో డైపర్స్ కూడా ఇక్కడే ఉంటాయండి. అండ్ ఇవన్నీ బేబీ ప్రొడక్ట్స్ అండి. వాళ్ళ షాంపూస్, వాళ్ళకి బాడీ వాష్, వాటికి లోషన్స్, సో అవన్నీ మనకి ఈ సెక్షన్లో ఉంటాయండి. ఇక్కడ వాళ్ళు బ్రెడ్స్ చాలా ఎక్కువగా తింటారండి. బ్రూట్ అంటారు జర్మన్లో. సో వాటికి జామ్స్ అవన్నీ ఇక్కడ ఇలా. ఇవన్నీ బయో ప్రొడక్ట్స్ అండి. మసక్ మిలాన్ జామ్ అంట. నేనైతే ఎప్పుడు ట్రై చేయలేదు, చూడ్డం కూడా ఇదే ఫస్ట్ టైం నేను. ఇవన్నీ అండ్ పెట్ యానిమల్స్కి అనమాట, వాటి తినే ఫుడ్. ఇక్కడ ప్రతి షాప్లో మీరు ఎక్కడికన్నా వెళ్ళండి, పెట్స్ కోసం, వాటి ఫుడ్ కోసం, వాటి కేరింగ్ కోసం సపరేట్ సెక్షన్ ఉంటుందండి. అండ్ ఇవన్నీ మనకి ఇది రోలర్ అనమాట. లైక్ ఉలన్ క్లాత్స్ మీద బూజులాగా వచ్చేస్తుంది కదా, సో దాని మీద ఇలా పెట్టి రోల్ చేస్తే అదంతా వచ్చేస్తుంది అనమాట. ఇవి డిఫ్యూజర్కి ఆయిల్స్ అనుకుంటా నేను. ఇక్కడ ప్రతి ఒక్కరి ఇంట్లో డిఫ్యూజర్ అనేది ఖచ్చితంగా పెట్టుకుంటారండి. మంచి అరోమా వస్తుంది, మీరు కూడా పెట్టుకోండి. నేను ఒక షార్ట్ కూడా చేశాను డిఫ్యూజర్ది, చూడండి ఇంట్లో చాలా. అండ్ ఇక్కడ కొన్ని హెల్త్ డ్రింక్స్ అనుకుంటా ఇవి, విటమిన్ సి, డి, జింక్. ఇదైతే మొత్తం అదే సెక్షన్ అండి. అండ్ ఇక్కడ చూసారా, ఇవి కోకోనట్ వాటర్ మనకి ఇలా ప్యాక్ చేసి అమ్మేస్తున్నారు. ఇక్కడ మనకి సైట్ అయితే మన బెనిఫిట్ ఏంటంటే మనము వెళ్ళి చేయించుకోవాల్సిన అవసరం ఉండదండి. మనకి ఇక్కడ షాపింగ్ మాల్లో ఇలా డిఎం షాప్లోనే పెట్టేసి ఉంటారన్నమాట. చూడండి, +1.5 అలా మనకి ఇక్కడ మెన్షన్ చేసి ఉంటారు. ఇది ఎంత సైట్ ఉన్న వాళ్ళు పెట్టుకోవాలి ఏంటి అనేసి. మనకు నచ్చితే మనము కొనుక్కొని వెళ్ళిపోవచ్చు అండి. అండ్ దీని ప్రైస్ కూడా 4.95 అనమాట. ఒక్కొక్కకి ఫ్రేమ్ని బట్టి ప్రైస్ అండి.
ఇవన్నీ మనకి కొద్దిగా ఎప్పుడైనా గ్యాస్ ఫామ్ అయినప్పుడు, డైజెషన్ ప్రాబ్లం అయినప్పుడు తీసుకోవడానికి ఇక్కడ. ఈ సెక్షన్ వచ్చేసి ఇవన్నీ ఫ్లాక్సీ సీడ్స్ అండి. మనకి తెలుగులో అవిసె గింజలు అంటారు కదా, అవి. ఇవేమేం పొద్దుతిరుగుడు గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్, ఇవన్నీ నూగులు, సెసమీ సీడ్స్, ఇవి చియా సీడ్స్ అనమాట. అండ్ ఇవన్నీ చెర్రీస్, ఇవి యాపిల్ చిప్స్ అండి. ఇవి కోకోనట్, ఇవన్నీ డ్రై నట్స్వి. అండ్ ఇక్కడ ఇవన్నీ కాఫీకి సంబంధించిన ప్రోడక్ట్స్ ఇవి. అండ్ ఇవన్నీ మనకి బాడీకి స్నానానికి సంబంధించినవి. Hair wash, head and shoulder. So ఇక్కడ సోప్ కన్నా లిక్విడే వాడతారండి స్నానానికి. ఇక్కడ చాలా తక్కువ అనమాట. అండ్ ఇక్కడ ఇంకోటి ఏంటంటే మన హెయిర్కి అండ్ బాడీకి రెండిటికి ఒకే లిక్విడ్ అనమాట. సపరేట్ సపరేట్గా అంటూ ఇక్కడ ఏమి ఉండదు. కావాలంటే సపరేట్గా మనం తీసుకోవచ్చు, బట్ రెండిటికి కలిపి కూడా ఉంటుందండి. లోరియా వాళ్ళది నివియా స్ట్రాంగ్ పవర్. జర్మనీ వచ్చాక నాకు ఒక కొత్త విషయం తెలిసిందంటే డ్రింకింగ్ వాటర్లో కూడా చాలా రకాలు ఉంటాయంట. సో అది నాకు ఇక్కడికి వచ్చాకే తెలిసింది. మనకైతే ఇండియాలో డ్రింకింగ్ వాటర్ అంటే మనం ఎక్కడైనా కొనేసుకోవచ్చు, ఇక్కడ కూడా కొనుక్కోవచ్చు, కానీ అందులో కూడా చాలా రకాలు ఉన్నాయండి వాటర్లో. సో ఇవన్నీ హెయిర్ కేర్కి మాస్క్, షాంపూస్, ఇవన్నీ క్లిప్స్ అండ్ కోమ్స్, ఇవన్నీ మనకి హెయిర్ యాక్సెసరీస్ అండి.
ఇవన్నీ హెయిర్ కలర్స్ అండి. ఇక్కడ చాలా చాలా వాడతారండి. ఇక్కడ మోస్ట్లీ అందుకనే జర్మన్స్కి హెయిర్ ఫాలింగ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అండ్ వాళ్ళు ఇలా హెయిర్ ఉండేటప్పుడు ఇలా కలర్స్ ఇవన్నీ ఎక్కువగా వాడడం వల్ల ఏంటంటే వాళ్ళ హెయిర్ ఫాల్ ఎక్కువగా అయిపోయి తర్వాత వాళ్ళు మోస్ట్లీ ఎక్స్టెన్షన్ పెట్టించుకుంటారండి అన్నమాట. సో నేనైతే అబ్జర్వ్ చేసిందే అదే. ఇక్కడ చాలా హై డిమాండ్ అండి హెయిర్. ఇవన్నీ నెయిల్ రిమూవర్స్ చిన్న చిన్నవి అండి. మనము అన్ని శాంపుల్ ప్యాక్స్ అండి ఇవి. లైక్ చూపిస్తాను చూడండి, చిన్న చిన్నవి అనమాట. ఒకవేళ పెద్దవి మనకి అది ఎలా ఉంటుంది ఏంటి అని మనం యూజ్ చేసుకో ఉంటామా లేదా, మనకి మ్యాచ్ అవుతుందా లేదా అని తెలియదు అని అన్నప్పుడు మనం ఇలా ఒక శాంపుల్ ప్యాక్ కొనుక్కొని యూజ్ చేసుకోవచ్చు. అండ్ మనం ఎక్కడికైనా ట్రావెలింగ్కి వెళ్ళేటప్పుడు మనం పెద్ద పెద్దవి తీసుకెళ్ళలేము కదండి. సో ఇలా చిన్న చిన్నవి మనం క్యారీ చేయొచ్చు అనమాట. అందుకని ఈ శాంపుల్ పీసెస్ అనేది ఇక్కడ సపరేట్గా ఇక్కడ ర్యాక్ లాగా ఉంటుంది. సో ఈ మొత్తంలో శాంపుల్ పీసెసే ఉంటాయండి మనకి, మనము దీంట్లో తీసుకోవచ్చు. అండ్ ట్రావెలింగ్కి కూడా ఇది చాలా బాగా యూజ్ అవుతుంది, ఎందుకంటే తక్కువ స్పేస్ ఆక్యుపై చేస్తుంది కదా. సో అలా అనమాట. అండ్ ఇవన్నీ మనకి టీత్కి సంబంధించిన సెక్షన్ అనమాట. మనము బ్రష్ చేయడానికి మనకు కావాల్సిన పేస్ట్లన్నీ ఇక్కడే ఉంటాయి. కోల్గేట్. ఇక్కడ ఏంటంటే మౌత్ ఫ్రెషనర్ అనమాట. అండ్ ఇంకోటి మీకు చూపించనా, ఇక్కడ చూడండి, ఇవి జస్ట్ మనకి ఎలక్ట్రానిక్ అనమాట ఇవి. అంటే ఇది బాడీ లోషన్ అండి. మన నివ్యా చూడండి. ఇంకా చాలా ఉన్నాయండి. బట్ మనం మోస్ట్లీ ఇండియా నుంచి వచ్చిన వాళ్ళు నివ్యా అనేది మనం ఎక్కువగా వాడతాం కాబట్టి మనకి అవి కూడా ఇక్కడ అవైలబిలిటీలో ఉంటాయి. అండ్ ఇవన్నీ మన ఫేస్కి సంబంధించినవండి. విటమిన్ సి ఫేస్ మాస్క్ అనమాట. అందులోనే మనకి ఇక్కడ చాలా వెరైటీస్ ఉన్నాయి చూడండి. Peel off mask, deodorants, perfumes అన్నీ ఇక్కడ ఉంటాయన్నమాట.
సో చూసేసారు కదా జర్మనీలో లార్జెస్ట్ డ్రగ్ స్టోర్ని. సో కూడా బిల్డింగ్కి అయితే వెళ్తున్నాను. అలాగే మీకు కూడా స్టోర్ అయితే చూపించేశాను. ఇలాంటి మరిన్ని వీడియోస్తో మళ్ళీ మీ ముందుంటానండి. అప్పటిదాకా ఓకే బాయ్. నా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఖచ్చితంగా ప్రెస్ చేయండి. Okay bye.